యూట్యూబ్ ప్రేక్షకులకు, వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం. కార్యక్రమాన్ని ప్రారంభం చేసేటువంటి ముందు మరి చక్కటి శ్లోకంతో కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. శ్రీ విద్యాం జగదాం దాత్రిం స్వర్గస్థితిలయేశ్వరీం నమామి లలితా నిత్యం మహాత్రిపుర సుందరీం చతుర్భుజే చంద్రకళావతాంసే కుచున్నతే కుంకుమారాగశోనే పుండ్రక్షుపాశాంకుశ పుష్పబాణాం హస్తే నమస్తే జగదేకమాత. జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మయే. ఈరోజు కార్యక్రమంలో భాగంగా విశేషంగా మేషాది ద్వాదశ రాశుల వారికి దశమహావిద్యలలో మరి విశేషంగా ఏ రాశి వారికి ఏ విద్య బావుగా ఉపకరిస్తుంది మరి అనేటువంటి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మరి ఏ దేవత స్తోత్రపారాయణము దశమహావిద్యలలో కనుక మేషాది ద్వాదశ రాశుల వారు అనుసంధించినట్లయితే బావుగా ఉపకరిస్తుంది, ఉపయోగపడుతుంది. అలాగే ఈ దశమహావిద్యల యొక్క విశేషమైనటువంటి మరి విశిష్టత, వీటి యొక్క ప్రభావం అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. సింహరాశి వారు దశమహావిద్యలలో భాగంగా ఏ విద్యను ఉపాసించినట్లయితే సింహరాశి వారికి విశేషమైనటువంటి భోగభాగ్యములు కలుగుతాయి, ఉత్తమమైనటువంటి పరిస్థితులు పొందుతారు అని గనక చూసుకున్నట్లయితే ఈ సింహరాశి వారు విశేషంగా దశమహావిద్యలలో భాగంగా తొమ్మిదవ విద్య అయినటువంటి మాతంగి విద్యను ఉపాసించినట్లయితే చక్కగా యోగకారకమైనటువంటి పరిస్థితులు పొందుతారు. మరి ఈ విశేషంగా తొమ్మిదవ మహావిద్య అయినటువంటి మాతంగి మహావిద్య వశీకరణ దేవతగా ప్రశస్తి పొందినటువంటి మాతంగి దేవిగా పిలువబడుతుంది. అలాగే ఈ అమ్మవారికి విశేషమైనటువంటి ప్రీతికరమైనటువంటి మాసం వైశాఖ శుక్లపక్ష విధియ, వైశాఖ శుక్లపక్ష తదియ రోజున గనక విశేషంగా వైశాఖ శుక్ల తదియ రోజున గనక ఈ అమ్మవారిని ఆరాధన క్రమము గనక ప్రారంభించినట్లయితే, అలాగే ఈ అమ్మవారికి ఈ తిథి అనేటువంటిది ప్రీతికరమైనటువంటిది కావున ఈ రోజున విశేషంగా గురుముఖతః మంత్రోపదేశం పొంది చక్కగా ఈ అమ్మవారిని గనక ఉపాసించినట్లయితే మీరు ఉత్తమమైనటువంటి యోగారకమైనటువంటి పరిస్థితులు పొందుతారు. ఈ అమ్మవారు మరకత శ్యామవర్ణంతో ప్రకాశించేటువంటి దేవి. ఈవిడను అలాగే లఘుశ్యామల అని, ఉచ్చిష్ట చండాలి అని, రాజమాతంగి అని, రాజశ్యామలాదేవి అని విశేషంగా పిలుస్తూ ఉంటారు. ఈ అమ్మవారు వశీకరణ దేవతగా చెప్పబడింది. కాబట్టి ఈ దివ్య ఉపాసన చేయడం పూర్వకంగా సింహరాశి వారికి విశేషంగా వాక్శుద్ధి లభిస్తుంది. అలాగే సకల రాజ స్త్రీ పురుష వశంకరిగా, వశీకరణ శక్తిగా చెప్పబడింది. కాబట్టి సర్వ స్త్రీల పురుషుల ఏమిటి వశీకరణము అనేటువంటిది జరుగుతుంది. అలాగే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. రాజ్యభోగాన్ని ప్రసాదించేటువంటి దేవతగా ఈవిడను చెప్పబడింది. కాబట్టి ఈ సింహరాశి వారు విశేషంగా రాజకీయంలో ఉన్నటువంటి వారు కానివ్వండి, ప్రభుత్వ ఉన్నత ఉద్యోగ స్థితి గురించి ప్రయత్నాలు చేసేటువంటి వారు కానివ్వండి, పెద్ద పెద్ద కాంట్రాక్టులు చేసేటువంటి వారు కానివ్వండి, విశేషంగా ఈ అమ్మవారిని ఈ సింహరాశిలో ఎవ్వరు ఉన్నా సరే ఈ సింహరాశి వారందరూ కూడా చక్కగా వారి యొక్క అభీష్టములు అన్నీ కూడా నెరవేరాలి అని అనుకున్నట్లయితే చక్కగా మాతంగి మహా విద్యను గనక ఉపాసించినట్లయితే, ఈ మాతంగి అమ్మవారిని గనక ఆరాధన చేసుకున్నట్లయితే సమస్తమైనటువంటి భోగములను భాగ్యములను మరి అన్నింటినీ కూడా ప్రసాదింప చేసేటువంటి దేవత మాతంగి దేవత. కాబట్టి చక్కగా సింహరాశి వారు ఈ మాతంగి అమ్మవారిని ఆరాధన చేసుకోండి, ఉత్తమోత్తమైనటువంటి పరిస్థితులను పొందండి. సింహరాశి వారికి దశమహావిద్యలలో భాగంగా ఏ విద్యను ఉపాసించినట్లయితే యోగకారకమైనటువంటి పరిస్థితులు పొందుతారు, వీరి యొక్క జాతక లక్షణాదులు ఏంటి, ప్రతినిత్యం అనుసంధించవలసినటువంటి నామజపం ఏమిటి అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. సింహరాశి వారు ఏ నక్షత్రాల వారు అవుతున్నారయ్యా అంటే మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తర నక్షత్రం ఒకటో పాదం వారు కలిసి సింహరాశి వారు అవుతున్నారు. వీరి యొక్క జాతక లక్షణాదులు గనక గమనించినట్లయితే వీరు మంచి అమరశీలులు, విశాలమైనటువంటి ముఖవర్చస్సు కలిగినటువంటి వారు, గుండ్రని ముఖం కలిగినటువంటి వారు, స్వల్ప సంతానం కలిగినటువంటి వారు, అలాగే మంచి పనులు చేయడానికి కార్యశూరులుగా ముందుగా ఉంటారు, ధర్మ కార్యక్రమములు చేసేటువంటి వారు, పరాక్రమవంతులు, అలాగే విశాలమైనటువంటి పవిత్రమైనటువంటి మనస్సు కలిగినటువంటి వ్యక్తులుగా వీరిని చెప్పుకోవచ్చును. అలాగే గురువుల మాట, పెద్దల మాట, తల్లిదండ్రుల మాట వినేటువంటి వారు, ఆధ్యాత్మిక దైవ చింతన కలిగినటువంటి వారు, విశేషంగా దాన ధర్మములు ధర్మ కార్యక్రమములు చేసేటువంటి వారు, చూడ్డానికి చాలా అందంగా హుందాగా టీవీగా శ్రీమంతుని వలె కనబడేటువంటి లక్షణాలు కలిగినటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చును. అలాగే మధుర పదార్థముల యందు అమితమైనటువంటి ఆసక్తి కలిగినటువంటి వారు, సదాచారవంతులుగా ఉంటారు. అలాగే విశేషమైనటువంటి ధర్మ కార్యక్రమాలపైన శ్రద్ధాధిక్యం ఎక్కువగా ఉంటుంది.
మరి విశేషంగా విద్యావేత్తలుగా బావుగా రాణిస్తారు. మంచి సదాచారవంతులు, విద్యావంతులు, అలాగే వ్యాపారవేత్తలు కూడా వీరు రాణించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే విశేషమైనటువంటి దైవికపరమైనటువంటి గ్రంథాలపైన ఆధ్యాత్మిక దైవ చింతన కలిగి, అలాగే విశేషమైనటువంటి గ్రంథ పఠనం చేసేటువంటి అభిలాష కలిగినటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చును. మరి విశేషంగా ఈ విధంగా చూసుకున్నట్లయితే మరి సింహరాశి వారి యొక్క జాతక లక్షణాలు ఈ విధంగా ఉంటాయి. వీరు ప్రతి నిత్యము కూడా ఇంకా అత్యుత్తమ ఫలితాలను పొందడానికి అనుసంధించవలసినటువంటి నామజపం కనుక చూసుకున్నట్లయితే ఓం క్లీం బ్రహ్మణే జగదాధారాయ నమః అనేటువంటి నామాన్ని ప్రతి నిత్యము కూడా పఠించినట్లయితే ఉత్తమోత్తమ పరిస్థితులు కలుగుతాయి. మీనరాశి వారు ఎవరైతే ఉన్నారో దశమహావిద్యలలో భాగంగా ఏ విద్యను ఉపాసన గనక చేసుకున్నట్లయితే మీనరాశి వారికి యోగకారకమైనటువంటి ఫలితాలు కలుగుతాయి అని గనక చూసుకున్నట్లయితే దశమహావిద్యల్లో రెండవదైనటువంటి మహావిద్య తారాదేవి అని చెప్పబడింది. ఎవరైతే శ్రీ తారాదేవి యొక్క ఉపాసన చేస్తారో వారికి అష్టైశ్వర్య భోగభాగ్యములన్నీ కూడా కలుగుతాయి. ఈ తారాదేవి నీలవర్ణంతో ప్రకాశిస్తూ మరి ఉండేటువంటి దేవత తారాదేవి. ఈ దేవికి ప్రీతికరమైనటువంటి మాసము చైత్రశుద్ధ నవమి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటిది. కాబట్టి చైత్రశుద్ధ నవమి రోజున విశేషంగా ఎవరైతే ఉపాసన చేయాలనుకుంటున్నారో మీనరాశి వారు చక్కగా గురుముఖత మంత్రోపదేశం పొంది శ్రీ తారాదేవిని ఆరాధన చేయండి. సమస్త అష్టైశ్వర్య భోగభాగ్యములు అనేటువంటివి తప్పకుండా కలుగుతాయి. అలాగే ఈవిడ వాక్కుకు అధిదేవతగా చెప్పబడింది. ఈమెనే నీల సరస్వతి అని కూడా పిలుస్తారు. ఈ సాధన చేయడం వల్ల తారాదేవి సాధన ఉపాసన, ఈ తారాదేవిని ఆరాధించడం పూర్వకంగా మంచి వాక్పటిమ కలుగుతుంది. అలాగే మంచి కవితా రచనా శక్తి వస్తుంది, మంచి విద్యాబుద్ధులు నెరవేరుతాయి. అలాగే వాక్శుద్ధి కలగడము, శత్రునాశనము కలగడము, శత్రువు జయం, శత్రువులపై జయం కలుగుతుంది. అలాగే మంచి దివ్య జ్ఞానం అనేటువంటిది లభించే దేవతగా ఈ తారాదేవిని చెప్పబడింది. అలాగే ఐశ్వర్యం లభిస్తుంది, కష్ట నివారణ కలుగుతుంది, సమస్త కష్టముల నుండి అమ్మవారు బయటపడి వేస్తూ ఉంటుంది. అష్టైశ్వర్య భోగ భాగ్యములు అన్నీ కూడా ప్రసాదించే దేవత శ్రీ తారాదేవిగా చెప్పబడింది. ముఖ్యంగా నీల సరస్వతిగా పిలుస్తారు. మంచి వాక్శుద్ధి అనేటువంటిది కలగడము, జయం కలగడము, కార్యజయం కలగడము ప్రసాదించే దేవత శ్రీ తారాదేవి. కాబట్టి మీనరాశి వారు ఎవరైతే ఉన్నారో చక్కగా శ్రీ తారాదేవిని ఆరాధించి సకలష్టైశ్వర్య భోగభాగ్యములు పొందండి.
యోగకారకమైనటువంటి పరిస్థితులను పొందండి. నమస్కారం.